Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి తొమ్మిది యాభై నాలుగు అయితే అయిందనమాట. సో మొత్తానికైతే కనుక అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇంకోటి వచ్చేసి క్రిస్మస్ చాలా చాలా దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. అందరికీ advance happy Christmas friends. And ఇంకోటి న్యూ ఇయర్ కూడా దగ్గరకు వచ్చినట్టే, అందరికీ advance happy new year friends. ఈ రెండింటికంటే ముందు భారతి బర్త్డే దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఇంకెంత వారమా? వారం. సో భారతీది నవంబర్ ఇరవై తొమ్మిది బర్త్డే అనమాట. సో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అమ్మాయి, ఓకేనా?
Thanks Vinu.
Birthday శుభాకాంక్షలు. నాకు పోయిన బర్త్డేకి కనీసం విశేష చెప్పేదైనా అడిగాను ఫ్రెండ్స్.
ఏ చెప్పలేనా? బాగే కదా చెప్పానే.
ఓమా,
నాని బది దాది బది నాది
నీది కాదు, నీది కాదు బడ్జెట్ you అమ్మది, నీది అయిపోయా
బడ్జెట్ అంటే బడ్జెట్.
బడ్జెట్ you నాదే అంటది. నీది కాదు అమ్మది, అమ్మది అయిపోయినాక మరి
ఇది కాదు అమ్మది.
అమ్మది కేక్ అలవాటు పడారా. సో ఈరోజు భారతి వాళ్ళ అమ్మ వస్తుంది ఫ్రెండ్స్ ఇంటికి. అలిగి గిలిగి మొత్తానికైతే వాళ్ళ అమ్మని ఇంటికి పిలుచుకుంటుంది. సో ఓకే,
ఏటి కలిగేట్లా కానీ అంతలో కొన్ని కొన్ని ఉంటాయి కదా.
నాన్న నాను పను కథ నాను
ఓమే ఏం పైన కొద్దు, కింద పోదాం పండి. సో ఎప్పుడు వస్తుంది మీ అమ్మ మరి?
మా అమ్మ అయితే వస్తుంది ఇంకొద్దిసేపు, ఒక గంటను కావచ్చు చూడు వినదు ఇంకేమి
పదకొండు గంటలకు వస్తుందా? ఇప్పుడు టైం పది అయింది.
గంట అవుతుంది వచ్చేతారు కదా. మా అమ్మ రెడీ అయ్యి వస్తాలే. మరి ఈరోజు మా మా పాప కొడుకుని కూడా తోలుకొని వస్తుంటది అనమాట. వాడైతే చాలా మిస్ అవుతాడు, నిస్సి ఐరా అనుకేసి అంటాడు ఫోన్లో. మా నాతో మాట్లాడు కానీ ఐరా నిస్సి దా అనుకేసి అని పిలుస్తారు వాళ్ళనైతే. పిల్లలు పిల్లలు ఒకటి ఎంతసేపు ఉన్నా.
ఓకే మొత్తం ఓమే
మా అమ్మ వస్తుంది పొద్దు.
అది
అదే మీ అమ్మ జాగ్రత్తగా పెట్టలేదు, ఇంక దాని గురించి నన్ను ఎవడు మాట్లాడతలే. ఎన్ని రోజులు అవి ఉండబట్టి తెలుసా నీకు
ఐదోసారి గులాబీ కాయడము చెట్టుకి తెంపుతున్నాను. ఐరమ్మకే పెడతలే. ఐరా ఓ మళ్ళీ ముసి ముసి నవ్వులా ఉంటుంది చూడు. ఇటు పట్టుగా ఇట్లు తిరగాల, ఎట్లా పెట్టాలా నీకు? వెనక్కి పెట్టాలంటే చూడే.
జడుండదని. అయ్యి ఇంతగా క్లిప్ ఆడదు, ఊరికే అట్లా పెడుతూ ఉంటుందా మరి?
హాయ్ బాగా వస్తుంది ఐరమ్మ. క్లిప్ ఇట్లా ఉన్నది తెస్తా.
రా ఇంక మరి నెత్తి మీద ఏంటి పెడతావు ఇప్పుడు?
కాయరప్ప మీ నాయన తింటాను.
అదో
ఓ చెప్పు.
మళ్ళీ క్రిస్మస్ మనం ఇంటికి కలర్ కొట్టి ఎన్ని రోజులే?
మూడు సంవత్సరాలు అయ్యా మరి.
మూడు సంవత్సరాలేనా? ఓకే, అంత బాగుంది ఫ్రెండ్స్. ఈ అమ్మలు గీతలు పెట్టడం మొదలు పెట్టినప్పటి నుంచే కొంచెం పాతకు గేయడం మొదలుపెట్టుగా ఇవన్నీ అవే.
అయినా మనం కలర్లు సరిగ్గా ఏం లేవు మనం
సరిగ్గా లేవే, ఏం లేదు, అన్నీ సరైనవే. సార్ లైట్ కలర్ లేపియాల
లైట్ కలర్లు వేపిస్తాము.
మరి. అట్లా ఈ సంవత్సరం అవుతుందా?
ఈ సంవత్సరం కాదప్ప, ముందు కన్నా చేయడన్న ఈ సంవత్సరం అయితే ఇంకా అంతే ఇంకా ఈ సంవత్సరం
నాకు తెలిసి ఐదో సంవత్సరం చేపిస్తామేమో చూడు ఫ్రెండ్స్. నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఐదేళ్ళు లేవు అన్నాక మారుస్తామేమో. ఇప్పట్లో అయితే మాకు అంత సీన్ లేదు.
వద్దు ఇప్పుడు. ఇది తడుకుంటే ఇంకా సన్నగా అవుతుంది నీకు ఇది పెయింటింగ్ పని.
మరి
ఏం వద్దు వినాది ఉండే పాటికి అంత కడుగుతాం, అంత కడుగుదాం. నువ్వు నాను ఈసారి కూడా నువ్వు నానే చేసుకుందాం పని.
మరి అంతే అప్పుడు ఎవరు చేస్తారు?
అది అంత కిచెన్లో పైకి ఎక్కి నాకు అన్ని కిందికి కడిగిస్తాను పార్లేదు. సరే సరే. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా అమ్మ వస్తుంది కదా, మా అమ్మ కోసం అయితే నేను చికెన్ చికెన్ చేయాలా వినోద్ తీసి చికెన్. ఇంక ఈరోజు అయితే మాత్రం మా అమ్మ వస్తున్నది కదా, మా అమ్మ వస్తుంది, చికెన్ అది చేయాలా. మేము పోయినప్పుడు కూడా చేసి పెడుతుంది అనమాట. ఇంకా మా మా అమ్మ వచ్చే తలకాయలు బండ్లు కడిగి నేను నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి ఉంటాను. మా అమ్మ కాదు వినోద్ అవి తెస్తావా?
ఏంటివి?
పాల ప్యాకెట్, పాల ప్యాకెట్ తీసుకురా, పెరుగు ప్యాకెట్లో రెండు తీసుకురా, మధ్య మిరపకాయలు చేసుకుందాం పండక్కి.
ఫోన్ దగ్గర పెట్టుకుని నేను అటు పోయి ఫోన్ చేస్తాను.
కాదు ఇంకావే మిరపకాయలు మీ అమ్మ తెచ్చినవి. కొన్ని
షో ఏమి మరి?
పువ్వు కొట్లాడతారు ఆ పిల్లలు.
అబ్బో
ఓ తీసుకో.
నీకే పెడుతుంది అక్క చూడు ఎంత మంచి మనసు అక్క.
ఆ పిల్ల అంత తీసేస్తా ఆయన నీకే పెడతాను. అప్పుడు తీటదు పర్లేదు
నువ్వు అది ఏంటికి ఇస్తావు అసలు ఆ పిల్లలకి? అప్పుడే ఫేతప్పుడు డైరెక్ట్ నెత్తికి పెట్టాల. సరేలే, ఇంకా కలర్లే ఇప్పుడు ఇలా లేదైతే మీ అమ్మ వస్తుంది కాబట్టి చికెన్ తేవాలా.
అంతే.
నీకు ఎటువంటివి ఉప్పు ప్యాకెట్ అవి ఇవి.
ఉప్పు ప్యాకెట్ ఒకటి, నూనె ప్యాకెట్, రెండు పెరుగు ప్యాకెట్లు, రెండు పాల ప్యాకెట్లు కంటారు.
మంచిది చేస్తాను మళ్ళీ.
ఇప్పుడు ఏమో వస్తుంది ఇంకా ఐరమ్మ
మీ అమ్మ ముందరే పైన అది
ఖచ్చితంగా వస్తుంది. అయినా నీకు పువ్వు పెడతాను రమ్మా.
పట్టు. ఫస్ట్ ఏం కావాలి? యాభై రూపాయలు కావాలి. వస్తాను.
యాడికైరా ఐరా నంగ ప్రయాణమయ్యా పిల్ల. బీగాలు పట్టుకుంటే సరే బుక్ తీసుకువావా, ఎక్కడ పోతారు? ఆ పాపని చూడు నీ సమ్మని. ఇప్పుడు బుక్ తీసుకొని పో.
ఫోన్ దగ్గర పెట్టుకో, దీంతోనే చేయలేకుంటే.
సరే. ఏమో ఎమ్మగా మిసి యాడికి యాడికి వాయిర్రా వాళ్ళు వాయిర్రా రా పదాంరా ఇంటి పదాంరా. చెప్పిన మాట వినవు నువ్వు. ఆడ అవ్వది ఓ బండ్లు కడుగుతాను. పోతావా అవ్వదికి? పోదురా అవాను
అబ్బా
ఆడ అవది పోయి కొద్దిసేపు ఉండు, నేను బండ్లు కడుక్కొని వస్తాను. నాయన వస్తాడు ఇంత లోపలే. చర్చి వేసివే ప్రిన్సి బాగున్నది నీ డ్రెస్, ప్రైజ్ డ్రెస్ వేసుకునేవు కదా.
నాన్న తగలదితే
ఇచ్చారునా మరి ఐ రకం తొలకపోవాలి కదా ప్రశస్త, తొలకపోలేవు కదా.
మరి రోజు మీతో పాటు తోలుకోవాలి కదా పాపని. ఏమై నిసి అయిపోయి అక్కలు చాక్లెట్లు తినారు కదా, తినండి తినండి, వద్దులే నిసి. నాయన కొనుక్కొని వస్తారులాగా చాక్లెట్ అడిగితే చిన్నమ్మకి చిన్ని కుక్క ఆ పాపలకు తెలియలే నువ్వు తింటు ఇయ్యాలా ఇస్తలే. నాయన సార్
ఉండ ఉండ ఉండ.
తా
ఓమే.
ఇస్తలే వస్తువా. ఇంకా ఇప్పుడైతే నేను కూడా రెడీ అయ్యాను అనమాట. వినోద్ అయితే మా అమ్మని ఎక్కించడానికి పోయాడా. ఇంక ఇలా ఏడన్నా వస్తుంటారు మధ్యన. ఏమి నిసి ఏమని నిద్ర పడుకుంటావా? తొట్లకేసాను, తొట్లకేసినా అవ్వయ్య వస్తుందంట. అవ్వ అవ్వ రాను అవ్వా రా. ఈ ఐస్ క్రీమ్ ఎంతమందికి గుర్తున్నది అసలు కామెంట్ చేయండి. సొంగ ఐస్ క్రీము మా ఎత్త ఎత్తే ఓమా పట్టు. ఐరం చూసలేదు ఇంకా. మా ఎత్త కొనుక్కొని వచ్చేదనమాట ఈ పిల్లలకి. అక్క ఆడు చూడు ఆడు చూడు ఒకసారిగా తీసుకున్నా. ఇద్దరు నువ్వు పాప కొంచెం కొంచెం తినండి. నాని ఇస్తాను నీకే, నాని ఇస్తా, ఊక ఏడ్సద్దు. రా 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 మంగళ రావా, అది తీసుకురా. మైడు ఉన్నారా మే నీళ్ళు? బాగున్నాం బాగున్నావమ్మా.
The next day.
ఇంకా హాయ్ అండి అందరికీ. అమ్మ అయితే ఊరి పోతుంది. ఉండుమా ఉండుమా అంటే కూడా లేదులేమ్మ పండ్ల కాలం కదా చూసిపోదామని వస్తే బాగుండరు మడసంగా ఉండండి అని చెప్పి ఊరికైతే పోతున్నది అనమాట. మరి ఆ ఊరి పోతుంది కదా. మా పిల్లలు అయితే మాత్రానికి బాగా అలవాటయ్యారు మా అమ్మకి, బాగా ఆడిపించుకుంటుంది బాగా. ఇప్పుడు అయితే ఏమేమి ఏడుస్తారు ఈ పిల్లలు మా అమ్మ పోతే. వేస్తావా?
పోయేస్తాను.
ఉండు మేము రెండు ఎద్దులంటే ఏంటికి అంత తొందర పోతావా అని.
ఉంటా ఉండే ఉండే టైం అయింది కదా నిన్న.
ఏ ఇంక ఇప్పుడే మన సంగంగా బాగున్నది. మరి మా పాప డెలివరీ అయితే ఇంక రాలేదు, ఉండుమా ఉండుమా అంటే కూడా పోతానులమ్మా.
పువ్వా ఇది? పువ్వా
ఆ పిల్లలు ఇప్పుడు పోయేటప్పుడు ఏడుస్తారు, ఎత్తుకొని పో, ఇద్దరిని ఎత్తుకొని పో.
అన్న వస్తారా మీరు?
అమ్మ అవి
ఓమా
ఇంట్లో అనగానే ఉండే విన్ని.
దింపుతా మరి తేవాల్సిందే ఇంకా బుడంకాయలుగా. మా అమ్మకి మా ఇంతకుముందు నీకు చెప్తే కదా తీసుకొని రా అని. ఇవన్నీ నీ అల్లుడు అటు తెంపుకొని వచ్చింటే బాగుంటుంది. అంతరాజు పండగ దగ్గరికి వచ్చేది కదా, బచ్చల్లకి బాగుంటాయని చేస్తే ఎన్నావే
ఇన్ని అయితే
My baby.
మరి తీసుకొని
మొన్న తెచ్చిపెట్టి ఇంట్లో ఉన్న దాంట్లో కింద చెప్తే పెడదామని చూస్తే అట్లే బాగా
తీసుకొని ఉంటే గినా మరసంగా పోయి బాగుండు.
బాగుందండి,
బాబాయ్ వాళ్ళు చేస్తుంటారు చూడు, బాగుంటారు. అయ్యో కింద పడేవరా
బాగుందండి.
సస్తా వినోద్ మైముని బాధ అవుతుంది చూడు వినోద్, ఉండనొచ్చు కదా.
నానే వద్దంటున్నా మరి.
చెప్పులు కింద అవుతున్నవి.
నువ్వు కూడా వస్తావా? బాయ్ చెప్పు మేము. బాయ్
బాయ్
బాయ్. ఉండు ఉండు
ఉండు. నాన్న నాన్న కాదు మీ ఎవరు ఉండమనండి.
ఉండు చెప్పు. ఉండు ఉండు ఉండు. వస్తావా నువ్వు?
నిసి
బాయ్ చెప్పు మీ అమ్మకి.
పోతావా? ఆ పిల్ల నన్ను లేకుండా బంగారు లెక్క ఉంటుంది నీ వద్ద. దానిసి రా రా, నన్ను ఎక్కిస్తారా?
నువ్వు వచ్చేటప్పుడు ఎట్లా తేవాలి పట్టుకుని రాదు పిల్లలు.
పో పోండి పోండి, బాయ్.
దా దా బాయ్ చెప్పు మీ అమ్మకి.
అట్లా తిరగాలి కదా, వాడు కూర్చోబెట్టుకునికి వస్తుందా నీకు?
చూసుకుంటా.
మరి సంగమేరని మే బాగుండు.
యాడికి వస్తారు? ఊరికి వస్తారు.
బాయ్. అన్ కాదు, ఇటు రోడ్డు కాడ ఇటురా
ఆటోనే రానిలే మరి.
చెప్పు, వాడు వస్తుందిలే అంటాడు అంటది.
ఎవరికి ఆడొస్తుంది నువ్వు
ఏమో మేము ఇంట్లో
రోడ్డు కాడ ఇడిచిరా. ఆటో వచ్చేంత వరకు ఉండే రా, ఫోన్ చేయి అటు పోయినాకమా.
ఫోన్ తీసుకున్నాను.
నిసి బాయ్. మరి సంగ వేరమే.
A few minutes later.
నిసి వస్తురా ఇటు వస్తురా ససి నిసి పోయావు కదా అట్లే బండి మీద ఏడుచుకుంటా. మన సంగ ఊకొస్తారా ఇప్పుడు?
బండి ఆపొస్తాం యాటివాను.
ఏమసలే.